Welcome to TV vizag. Anakapalli జిల్లా నర్సీపట్నం మున్సిపాలిటీ 28వ వార్డులో ఇప్పటి వరకు 1,20,00,000 రూపాయలతో సిమెంట్ రోడ్లు వేశారని వైఎస్ఆర్సీపీ జిల్లా కార్యవర్గ సభ్యురాలు గంటా లలిత పేర్కొన్నారు. ఈ మేరకు స్థానికులతో కలిపి ఒక వీడియోను రిలీజ్ చేశారు. తమ ఎమ్మెల్యే గెలిచిన తర్వాత నేటి వరకు కూడా సుమారు 28వ వార్డులో 10 సీసీ రోడ్లు వేశారని, వాటి ఖరీదు 1,20,00,000తో నిర్మించారని, అభివృద్ధి అంటే మా ఎమ్మెల్యే గణేశేనని ఆమె ఘంటాపదంగా చెబుతున్నారు. ఈ గంటా లలిత ఇప్పుడు ఆవిడ మాట్లాడుతున్న మాటలు మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాము. Thank you TV Vizag, me MA Raju.
అందరికీ నమస్కారం అండి. నా పేరు గంటా లలిత. నేను వైఎస్ఆర్ పార్టీ జిల్లా కార్యవర్గ సభ్యురాలిని. నేను 28వ వార్డు నుంచి మాట్లాడుతున్నానండి. సుమారుగా ఈ 28వ వార్డు స్టార్ట్ అయ్యి 25 సంవత్సరాలు అయి ఉంటుంది. ఈ 25 సంవత్సరాల్లోని ఈ 5 సంవత్సరాలు మినహాయించగా 20 సంవత్సరాల నుంచి ఏ ప్రభుత్వం కానీ ఏ నాయకుడు కానీ మాకు ఇక్కడ అభివృద్ధి చేసిందే లేదండి. మొట్టమొదటిసారిగా మా వైఎస్ఆర్ పార్టీ వచ్చిన తర్వాత మా నాయకుడు శాసనసభ సభ్యులైన పెట్ల ఉమాశంకర్ గణేష్ గారు గెలిచిన తర్వాత ఈ 28వ వార్డుకి అభివృద్ధి అనేది జరగడం ప్రజలందరూ చూస్తున్నారండి. సుమారు అతను గెలిచిన తర్వాత ఈ 28వ వార్డుకి 10 సార్లు వచ్చి ఉంటారు. ఈ 10 సార్లు కూడా ఇక్కడ పరిస్థితిని గమనించి ఇక్కడ రోడ్ల సమస్యలు ఉన్నాయని తెలుసుకొని అతను మాకు సుమారుగా ఈ 28వ వార్డుకి 1,21,00,000 ఇచ్చి 10 రోడ్లు వేసిన ఘనత మా ఎమ్మెల్యే గణేష్ గారికి మాత్రమే చెందిందని మేము గర్వంగా చెప్పుకుంటున్నామండి. నాయకుడు అనేది గెలడం గొప్ప కాదు, ప్రజల గుండెల్లో ఉండడం గొప్ప అండి అని మీరు నిరూపించుకున్నారండి. అలాగే ఈ 28వ వార్డుకే 1,21,00,000 ఇచ్చారంటే మిగిలిన 27 వార్డులకి ఎన్ని కోట్లు ఇచ్చుంటారు, ఈ నర్సీపట్నం నియోజకవర్గానికి ఎంత అభివృద్ధి చేస్తుంటారనేది అందరూ తెలుసుకోవాల్సిన విషయం అండి. మీకు మరొకసారి మా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ 28వ వార్డు ప్రజల తరపున మీకు ఒకసారి అభినందనలు తెలియజేసుకుంటామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం sir.
Sir, thank you sir. Thank you sir.
Thank you sir. Thank you sir.